మంగళగిరి పరిసర ప్రాంతాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. పాత మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహ ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యాలయం ఆవరణలో సొసైటీ ఆధ్వర్యంలో శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. జాతీయ పతాకాన్ని సొసైటీ చైర్మన్ మేకల మోహన్ రావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ సింహాద్రి శ్రీనివాస్ రెడ్డి, పాత మంగళగిరి పద్మశాలీయ సంఘం అధ్యక్షులు ఊట్ల పాల శ్రీనివాస్, రామనాథం చినకోటయ్య, శివపార్వతమ్మ సేవా వృద్ధుల ఆశ్రమం అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు, పట్టణ విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు రంగనాయకి, బాలకోటేశ్వరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మంగళగిరి మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ మా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషన్ సొసైటీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంగళగిరి పుర ప్రముఖులు, సంఘ సేవకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటికి సరిగ్గా నాలుగు వందల పాతికేళ్ల క్రితం భారతదేశంలో ఉన్నటువంటి మిరియాలు కొనుక్కొని ఆ మిరియాలను ఇంగ్లాండ్ తీసుకెళ్లి ఓడల్లో అమ్ముకోవడానికి భారతదేశానికి వచ్చినటువంటి బ్రిటిష్ వారు మన దేశంలో ఉన్నటువంటి రాజుల యొక్క అనైక్యతను ఆసరాగా తీసుకుని పదిహేడు వందల యాభై ఏడో సంవత్సరంలో ప్లాసీ యుద్ధం చేసి బెంగాల్లో అయినటువంటి సిరాజుద్దౌలాను ఓడించి భారతదేశాన్ని ఆక్రమించారండి. తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు అంటే నూట తొంభై ఏళ్ల పాటు మన దేశాన్ని వాళ్ళు నిరంకుశంగా పరిపాలన చేయడం జరిగింది. ఈ క్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి ఆనాడు ఉన్నటువంటి ముప్పై కోట్ల మంది ముప్పై నాలుగు కోట్ల మంది భారతీయులందరూ కూడా బ్రిటిష్ వారి తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ ముప్పై నాలుగు కోట్ల మంది అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని భాషల వారు, అన్ని ప్రాంతాల వారు ఉన్నారండి. కాబట్టి ఏ ఒక్క కులం వారు, ఏ ఒక్క మతం వారు, ఏ ఒక్క ప్రాంతం వారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం వల్ల మనకు స్వతంత్రం రాలేదు. దేశమంతా కూడా మనందరూ భారతీయులము, బ్రిటిష్ వారిని ఇక్కడ నుంచి పంపించాలి, మన దేశం మనమే పరిపాలన చేసుకోవడానికి అధికారం కావాలి అనే ఉద్దేశంతో ఏకతాటిపై వచ్చి ప్రతి ఒక్క పౌరుడు కూడా బ్రిటిష్ వారికి తిరుగు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేటటువంటి ఆలోచన కలిగి ఉండడం వల్ల ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామండి.
మరి పంతొమ్మిది వందల ఎనభై నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున మనం స్వాతంత్రం సాధించుకున్నాం. అంతకుముందు మనం బానిస బతుకులు నుంచి విముక్తి పొందాం. అప్పుడు అప్పటి నుంచి కూడా అందరం కూడా స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా అన్ని వర్గాల ప్రజలు ఐకమత్యంతో ఉండి స్వాతంత్ర ఫలాలని కాపాడుకోవాలి. మనం దేశ అభివృద్ధిలో మహిళలు, యువకులు అందరూ కూడా భాగస్వాములు కావాలి.
ఈరోజు ముఖ్యంగా భారత స్వతంత్ర డెబ్బై తొమ్మిదో దినోత్సవం సందర్భంగా మరి మహనీయులకు అలాగే పెద్దలకు అందరూ కూడా మనం నివాళులు అర్పించి వారి యొక్క సేవలను కొనియాడాల్సిన అవసరం ఉంది. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ మనకి స్వాతంత్రం రావడం జరిగింది. అంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి భారతీయులందరూ కూడా బ్రిటిష్ వారి పాలనలో నలిగి వేసారిపోయి చాలా కష్టాలు పడి ఉన్నారు. మరి మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో మరి సత్యాగ్రహాలు చేయడం నుండి అహింసాయుతంగా స్వాతంత్రాన్ని సంపా సముపార్చడం ప్రపంచ చరిత్రలో చాలా విలువైన కఠినతరమైనటువంటి ఈ యొక్క స్వాతంత్ర సమాజం జరిగింది. ఎక్కడా కూడా ఈ విధంగా ప్రపంచంలో ఏ యొక్క ఎన్ని యుద్ధాలు జరిగినా కానీ ఎక్కడా కూడా అహింసాయుతంగా స్వాతంత్రం లభించడం మన భారతదేశానికి దక్కింది. మన భారతీయులందరూ కూడా అహింసావాదులు. మరి ఆ రోజుల్లో ఇంకా ఒక పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్రం ఇవ్వాలని బ్రిటిష్ ప్రభుత్వం అప్పుడు లార్డ్ మౌంట్ బాటన్ ఆయన గవర్నర్గా ఉన్నాడు భారతదేశానికి. ఆయన ఇంకా ఇంకా ఇంక ఇస్తే ఇక్కడ గొడవలు జరుగుతాయి, ఇంకా మనం తట్టుకోలేని ఉద్దేశంతో ఒక సంవత్సరం ముందుగానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి నుంచి మరి స్వాతంత్రం ఇవ్వడం జరిగింది భారతదేశానికి. మరి ఆ రోజు నుంచి కూడా మన ప్రజాప్రతినిధులు స్వాతంత్రోద్యమం నిర్వహించుకుంటూ మరి ప్రతి సంవత్సరం కూడా జెండా ఎగరేస్తూ ప్రజాపాలన కొనసాగిస్తున్నారు.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎన్నో విషయాలు చెప్పుకుంటున్నాము. ఎంతో ఘనంగా వాడవాడలా ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఇవాళ మన భారతదేశాన్ని విదేశీ సంస్థలు అనేక ఆహార పానీయాలు మన చుట్టూ ఇవాళ మన ఫ్రిడ్జ్లోకి కోకా కోలా కంపెనీ రకరకాలైన విదేశీ వస్తువులు మన ఆరోగ్యాన్ని పాడు చేసేవి, మన చిన్నారుల భవిష్యత్తును పాడు చేసేవి అనేక వస్తువులు మన ఇళ్ళలోకి రాకుండా ఈ మన దేశభక్తిని చాటుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను అందరినీ.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మంగళగిరి రూరల్ మండలం పెదవడ్లపూడి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మంగళగిరి రూరల్ మండలం అధ్యక్షులు మారెళ్ల సాంబశివరావు ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు తోటా సాంబశివరావు చినవడ్లపూడి గ్రామంలో ఉన్న సచివాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ Bharatiya Janata Party state council member Javvadi Ammayya Chowdary ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ గుంటూరు జిల్లా ఓబీసీ మోర్చా సెక్రటరీ బుద్ధంటి రవికిరణ్, మంగళగిరి రూరల్ మండలం జనరల్ సెక్రటరీ కటకం వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు కురాకుల బాపయ్య, మంగళగిరి మండల కార్యదర్శి కొల్లి బాబురావు, బీజేపీ నాయకులు అద్దంకి వెంకటేశ్వరరావు, బొమ్ము శంకర్రెడ్డి, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షుడు బుల్లా భాస్కర్, షేక్ బాజీ తదితరులు పాల్గొన్నారు. Mangalagiri Saint Paul's Lutheran town చర్చిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సంఘ ప్రధాన కాపరి రెవరెండ్ కంభంపాటి వరప్రసాద్, అదనపు కాపరి reverend Naveen, S C S T rights ప్రధాన కార్యదర్శి కారుమంచి రామారావు తదితరులు పాల్గొన్నారు. ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ మరియు correspondent reverend sister Nirmala, principal doctor Pamul Reddy, N S S programme officer doctor Naresh తదితరులు పాల్గొన్నారు. మంగళగిరి ద్వారకానగర్ ఎస్ఎల్ఎం చైతన్య హైస్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో retired H M J Kasirao, retired jawan P Koteswararao, retired H M C H George, Vallabhaneni Vani, high school director Sinde Balakrishna, central bank assistant manager Anil, Y Kishore, Sarala Kumari, Sankalpa foundation సభ్యులు వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఆత్మకూరు ఎస్ఎల్ఎం పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సంకల్ప ఫౌండేషన్ సభ్యులు వీరాంజనేయులు, రామ్చంద్, నిర్మల, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. నవలూరు ఎన్వీఎస్ విద్యానికేతన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో అనిల్ కుమార్, పాఠశాల నిర్వాహకులు ఎం శ్రావణి, ఎం మధుసూదన్ రావు, సిందే బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. మంగళగిరి సిపిఐ కార్యాలయం వద్ద ఆ పార్టీ ఆధ్వర్యాన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నందం బ్రహ్మేశ్వరరావు, జాలాది జాన్బాబు, పిల్లల్మరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుతున్నాం. దానిలో భాగంగా మంగళగిరిలోని సిపిఐ వేములపల్లి సిపిఐ కార్యాలయం వేములపల్లి శ్రీ భవన్ దగ్గర స్వతంత్ర దినోత్సవ జాతీయ జెండాని ఆవిష్కరించడం జరిగింది. మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి రెండు వందల ఇరవై ఐదున భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి స్వతంత్రం కోసం కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఎంతోమంది మహా వీరులు, మహా కార్యకర్తలు మరి బలిదా ప్రాణదానాలు త్యాగాలు చేసి ఈ స్వతంత్రాన్ని సాధించుకున్నాం. అంతేకాదు, మనం మరి గాంధీ గారు సత్య సత్యాగ్రహం చేస్తూ మరి ఆయన అహింసావాదిగా మరి మన స్వతంత్రాన్ని సాధించిన దాఖలు కానీ ఎంతోమంది.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉంది. మరి ఈరోజు భారత స్వాతంత్రం విదేశీ దాస్య శృంఖలాల నుంచి విముక్తి పొంది స్వతంత్ర భారత ఏర్పడినటువంటి రోజు. అలాగే భారత స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఎంతోమంది త్యాగమూర్తులని స్మరించుకునేటటువంటి రోజు.
ఈరోజు భారత జాతీయ ఉద్యమం భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చినటువంటి గొప్ప నాయకుల్ని స్మరించుకోవటంతో పాటు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు మన స్వాతంత్రాన్ని నిలుపుకోవాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి సమూహాలు ఈరోజు పతాకావిష్కరణ జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా శుభపరిణామం.
ఈరోజు మంగళగిరి సిపిఐ పార్టీ ఆఫీస్ దగ్గర మనం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. ముందుగా మంగళగిరి ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతోమంది త్యాగవీరుల ఫలాలతో మనం ఈ స్వాతంత్రం సాధించుకోవడం జరిగింది. మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం.
మంగళగిరి ఎంటీఎంసీ కార్యాలయం ఆవరణలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, additional commissioner Shakuntala తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మీ అందరికీ తెలుసు. బీన్ మనకు స్వాతంత్రం ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఎన్ని ఎంతమంది కష్టపడితే వచ్చింది, ఎంతమంది ప్రాణత్యాగం చేస్తే వచ్చింది, ఎన్ని ఫేజెస్లో మనము ఎన్ని సంవత్సరాలు ఈ కార్యక్రమం చేసాము అనేది అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. రెండవది, మన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ విషయానికి వస్తే ఎవ్రీ ఇయర్ మనకు రెండు పండగలు వస్తాయి. ఒకటి స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను, రెండవది రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు. దీనికి ఒక మైల్ స్టోన్స్ పెట్టుకొని, గోల్స్ పెట్టుకొని ప్రతి ఈ సిక్స్ మంత్స్ అంటే దాదాపు సిక్స్ మంత్స్ దాకా six six and half months వస్తుంది గ్యాప్. ప్రతి దానికి కూడా మనం ఒక అచీవ్మెంట్స్ టార్గెట్ పెట్టుకొని చేయగలిగితేనే కార్పొరేషన్ ముందుకు వెళ్తుంది. డెఫినెట్గా నాకైతే అంటే లాస్ట్ మనం వచ్చిన తర్వాత ఈ టీం, కొత్త టీం అంతా వచ్చిన తర్వాత చూసుకుంటే పరిస్థితులు కొంత డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితులు పర్లేదు. ఇంకా కొద్దిగా మనం నెక్స్ట్ జనవరి ఇరవై ఆరు తేదీకి మనందరి లక్ష్యము ఒకటే ఉండాలి. ఒకటి ఏంటంటే ప్రజలకు సేవలు అందించడంలో బెస్ట్గా ఉండాలి. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకింగ్స్లో మనం కంట్రీ లెవెల్లో ఫస్ట్ త్రీ పొజిషన్స్లో ఈ కేటగిరీలో త్రీ టు ఫైవ్ ల్యాక్స్ కేటగిరీలో మనం ఉండాలి. దానికి అందరూ కూడా కమిట్మెంట్తో సాయశక్తులా పనిచేసి దీనికి ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్ళి, ఇది నంబర్ వన్ మనం అనుకున్నది. నంబర్ టూ, రెండు మేజర్ స్కీమ్స్ మనం మన స్థానిక శాసనసభ్యులు మరియు IT మరియు విద్యాశాఖ మంత్రులు దానిలో water supply scheme, comprehensive water supply scheme including merged విలేజ్తో పాటు దాదాపు నాలుగు వందల యాభై కోట్లతో ఆ ప్రాజెక్ట్ని మనం ఇంప్లిమెంటేషన్, కొన్ని టెండర్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ ఫేజ్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. నెంబర్ టూ, ఎప్పటి నుంచో అనుకుంటున్న అండర్ గ్రౌండ్ సిస్టమ్.
Thank you. ముందుగానే అనుకున్నట్లు మరి విదేశీ పాలన నుంచి మనము స్వాతంత్రం పొంది నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైంది. మరి స్వాతంత్రం పొందే టైంకి మనం కేవలం విదేశీ పాలన అనే ఒక్క ఉద్దేశమే కాదు, ఇక్కడ వేరే పాలకులు ఉన్నప్పుడు మన దేశ అవసరాలని సెకండరీగా పెట్టుకొని ఇక్కడ సంపదని దోచుకుని అక్కడ వారి దేశాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. మన ప్రజలు మాత్రము పీడిత ప్రజలుగానే ఉండిపోతున్నారు అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క స్వాతంత్రాన్ని మన జన్మ హక్కు అంటూ చాటుకొని అందరి యొక్క కృషితోటి మనం సాధించాము. మరి స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత అసలైన ఏ ఉద్దేశంతో మనం దీనికోసం పోరాటం చేశామో దాన్ని సాధించుకోవటంలోనే అసలైన ఆ యొక్క స్వాతంత్రం యొక్క అసలైన అర్థం ఉంది. ముఖ్యంగా ప్రజలకి కనీస అవసరాలు తీర్చటము, సరి అయిన లివింగ్ స్టాండర్డ్స్ ఉండటము, వీటన్నిటిని వారి జీవన ప్రమాణాలు పెంపొందించటం, వీటిలోనే మనం సాధించుకున్న ఈ యొక్క స్వాతంత్రం యొక్క అసలైన సాఫల్యత ఉంటుంది. కాబట్టి.
మంగళగిరి తహసీల్దార్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ దినేష్ రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని నిర్వహించాము. ఈరోజు అందరూ కూడా సిబ్బంది మరియు మనకు సంబంధించి స్కూల్ పిల్లలు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. ఇక్కడ హాజరయ్యి స్వాతంత్ర్యం యొక్క ఔన్నత్యాన్ని, ఆ రోజు జరిగిన పోరాట పటిమకు సంబంధించి ఏదైతే ఎందరో త్యాగధనుల యొక్క ఆత్మార్పణ వల్ల మనం ఈరోజు ఈ స్వేచ్ఛా భారతంలో మనం ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ప్లస్ ఇంకోటి మనం ఈ వృత్తిలో కూడా మనం ఆ ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అందరం కూడా ఒక ప్రతిజ్ఞలాగా చేసి ఈ వేడుకలను జరుపుకున్నాం. Thank you.
Mangalagiri T D P కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పడవల మహేష్, షేక్ రియాజ్, రంగిశెట్టి పెద్దబ్బాయి, జంజనం వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అర్ధరాత్రి ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం లభించింది. మరి ఈ రోజుకి డెబ్భై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మనందరము కూడాను స్వేచ్ఛ వాయువుల్లో మన స్వాతంత్రము ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. Doctor M S S Bhavan Mangalagiri Telugu Desam party కార్యాలయంలో మా అధ్యక్షులు పడవల మహేష్ గారి జెండా ఆవిష్కరణతో కార్యక్రమం జరిగింది.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంగళగిరి నియోజకవర్గం మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి ఎంఎస్ఎస్ భవన్లో జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రజలందరికీ కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎంతోమంది త్యాగధనులు, పుణ్యమూర్తులందరూ కూడా చేసినటువంటి త్యాగాల ఫలితంగా మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా దేశ అభివృద్ధిలో అనేక కీలక మార్పులు చేసుకుంటూ మన భారతదేశం ఇలా సస్యశ్యామలంగా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండటానికి, మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నిన్న.
నమస్కారం.
ఈరోజు యాభై డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని తెలుగుదేశం పార్టీ ఎంఎస్ఎస్ భవన్లో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆనాడు ఎంతోమంది త్యాగఫలమే ఈ స్వాతంత్రం. అనేక మంది ప్రాణాలకు తెగించి కూడా బ్రిటిష్ వారి మీద పోరాడి మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. అలానే కొంతమంది నాయకులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ఆ రోజుల్లో చూసినప్పటికీ ఆ రోజున గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మరి ఇంకా కొంతమంది నాయకులు పోరాడి మనకి స్వాతంత్ర దినా స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు.
మంగళగిరి పోలేరమ్మ గుడి వద్ద గాంధీ విగ్రహం వద్ద పట్టణ పద్మశాలియ బహుత్తమ సంఘం ఆధ్వర్యాన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నాయకులు దామర్ల కుబేరస్వామి, గుత్తికొండ ధనుంజయరావు, గంజి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారత స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ దినోత్సవం సందర్భంగా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో మరి సంఘం ఆఫీసు వద్ద మహాత్మా గాంధీకి విగ్రహానికి పూలమాల వేసి ఆయనకి మరి ఘనంగా నివాళులర్పించి అలాగే జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మంగళగిరి పట్టణంలో పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ దగ్గర జెండా ఎగరేసుకోవటం జరిగింది. మరి స్వతంత్రం రావటం అంటే మామూలుగా ఆషామాషీగా వచ్చినటువంటి విషయం కాదు. మరి మహాత్మా గాంధీ గారు ప్రపంచానికి ఒక ఆయుధాన్ని అందించినటువంటి పరిస్థితి. ఎట్లా అంటే అహింస అనే ఆయుధాన్ని, అంటే ఎక్కడ ఇది చేయకుండా సత్యాగ్రహాలు ఇవన్నీ కూడా చేసి మరి సాధించుకున్న క్రమంలో మనం దినదినాభివృద్ధి చెందుతూ మరి ఈ ఆ రోజున మనకు స్వతంత్రం వచ్చిన నాడు మరి భారతదేశానికి తిండి గింజలు కూడా లేని పరిస్థితుల్లో మరి ఆ రోజున మరి మన మనం పంచవర్ష ప్రణాళికలు రచించుకుంటూ.
భారత స్వతంత్ర దినోత్సవం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన పద్మశాలి బౌద్ధ సంఘం ఆధ్వర్యంలో మనం చాలా గట్టిగా చేసుకుంటున్నాం.
మంగళగిరి ఆటోనగర్లో మోటార్ టెక్నీషియన్ వర్కర్స్ యూనియన్ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. యూనియన్ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మోటార్ టెక్నీషియన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటాం చాలా సంతోషంగా ఉంది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అందరం స్వేచ్ఛగా ఆనందంగా గడుపుతూ ఉన్నాము. మరి మోటార్ టెక్నీషియన్ వర్కర్స్ యూనియన్ డెబ్బై సంవ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన స్వతంత్రం వచ్చి మేము ఇంకా వెనకబడిగే ఉన్నాము. తద్వారా మేమందరం మెరుగుపడటం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి మోటార్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి, మోటార్ కార్పొరేషన్ ఎలా అయితే భవన నిర్మాణ కార్పొరేషను, స్వర్ణకారుల కార్పొరేషను, అలానే అనేక రంగాల్లో కార్పొరేషన్లు ఉన్నాయి. కేవలం ఒక రోడ్డు రవాణా సంస్థకు మాత్రమే కార్పొరేషన్ లేదు. మేమందరం స్వేచ్ఛగా బతకాలన్నా, మా అందరి జీవితాలు మెరుగుపడాలన్నా మోటార్ కార్పొరేషన్ని ఒకటి ఏర్పాటు చేసి మోటార్ కార్మికుల్ని ఆదుకుంటే.
మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎస్ఐ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మంగళగిరి పట్టణ ప్రజలందరూ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బందితో పాటు మా స్టేషన్లో స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగిందండి. ప్రజలందరూ కూడా ఎందరో త్యాగధ్వనుల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చిన సందర్భంగా అందరూ కూడా పండుగ నిబద్ధతతో జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
మంగళగిరి గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. Health centre medical officer doctor P Anusha జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సెంటర్ సిబ్బంది దిల్షా, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, ఆశాలు, నవీన, కుమారి, తిరుపతమ్మ, నజీమా తదితరులు పాల్గొన్నారు. మంగళగిరి ఆటోనగర్లో the Mangalagiri Autonagar plot owners welfare association ఆధ్వర్యాన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు షేక్ మహమ్మద్ జానీ, పోతిన పూర్ణచంద్రరావు, షేక్ అబ్దుల్ రౌఫ్, హన్నన్, రుద్రు శివ, మనహర్ బేగ్, బుల్లా హరిబాబు తదితరులు పాల్గొన్నారు. కాజా పంచాయతీ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆర్ఓ రమేష్, టీడీపీ నాయకులు పలబోతుల శ్రీనివాసరావు, గాదే పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పేద అనాథల మాతృసేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యాన బాలబాలికలకు అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు శ్రీరామ్మూర్తి, నాగేశ్వరరావు, పేరం పూర్ణచంద్రారావు తదితరులు పాల్గొన్నారు. తాడేపల్లి సుందరయ్య నగర్ విజయవాడ క్లబ్ రోడ్లోని ఎల్జేసీసీ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. స్వర్ణదీపిక మాసపత్రిక ఫౌండర్ ఎడిటర్ బెల్లంకొండ శివాజీరాజు నేతృత్వంలో ఈ వేడుకలు జరిగాయి. Retired additional S P doctor Gosala Muralikrishna ముఖ్య అతిథిగా హాజరై పతాకావిష్కరణ చేశారు. ఇంకా ఈ వేడుకల్లో Undavalli Lutheran church pastor Vijayaraju పాల్గొన్నారు. టోల్గేట్ వద్ద కాజగ్రామ పరిధిలోని ఆమోదిని బాలికల హోంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి నిత్యావసర వస్తువులు, నూతన వస్త్రాలు అందించారు. బీసీ వెల్ఫేర్ జేఏసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. జేఏసీ ప్రతినిధులు అంగిరేకుల ఆదిశేషు, ఎం నాగరాజ్, శ్రీనివాసులు, సురేష్, షేక్ సలీం, ఉడత చంద్రశేఖర్ రాజు తదితరులు పాల్గొన్నారు. ఆత్మకూరు పరిధిలోని నిర్మలా ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జెండా వందనం, ఇంకా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి.
दिवस या स्वतंत्रता झंडा फहराने का मतलब राष्ट्रीय।
స్వాతంత్ర దినోత్సవం నేపథ్యంలో మంగళగిరిలోని శ్రీకృష్ణ చైతన్య వృద్ధాశ్రమం సేవా ట్రస్ట్ ప్రాంగణంలో వృద్ధులకు భోజన ఏర్పాట్లు జరిగాయి. ఈ ధార్మిక కార్యక్రమాన్ని టీడీపీ గుంటూరు పార్లమెంట్ అధికార ప్రతినిధి మస్తాన్బీ నిర్వహించారు. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్స్ ప్రాంగణంలో కూడా ఇండిపెండెన్స్ డే వేడుకలు జరిగాయి. జాతీయ పతాకాన్ని AIIMS executive director professor doctor A Shanta Singh ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రోగులకు పండ్లు పంపిణీ చేశారు. మెడికో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
आयो रे शुभ दिन आयो। आयो रे शुभ दिन आयो।